ఈడ్చిపెట్టిన బాణము నిప్పుల వడ్డ కాగితము మళ్ళా వెనకకొస్తాయా? అట్లనే మాట కూడా ఒక్కసారి నోరు జారినామంటే వెనక సిరికి నాలుక కొరుక్కునే కథ అవుతుంది. మరి ఇక గీ నడుమ ఏమైందో ఏమో, లీడర్లు ఊకూకనే మాట జారుతున్నారు. కొంతమంది వెనక ముంగట ఆలోచన చేయకుండా మాట్లాడి షిక్కులలో పడుతుర్రు. ఇక ఇంతమంది ఒకటి మాట్లాడబోయి ఇంకొకటి మాట్లాడి అటెనక అయ్యో అని అనుకుంటుర్రు. ఏందో ఏమో. ఇగో అట్లనే గీ లీడర్ సాబ్ చూడుర్రి ఏమో అంటున్నాడు.
నా నాలుక మీద మచ్చ ఉంది, నేను ఏం చెప్పినా కూడా అది నిజమైతుంది.
సారు నాలిక మీద మచ్చ ఉన్నదట, ఏమంటే అదవుతుందట. ఇప్పటిదాకేమన్నా అయిందా సార్ అట్లా?
రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. తాను ప్రమాణ స్వీకారం చెయ్యగానే ఆరు గ్యారంటీల మీద సంతకం చేస్తాడని చెప్తున్న చెప్పిన రోజు చెప్పిన మాట నిజమైంది.
అంటే రేవంత్ సారు సీఎం అయ్యిండంటే సారు నాలుకే మయమని అన్నట్టు చెప్తున్నాడు కదా. అవు గాని చేవెళ్ళ నియోజకవర్గంలో ఎంపీగా ఎవరు గెలుస్తారే సారు?
ఈ రోజు కూడా అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నా, రేవంత్ అన్న ఖచ్చితంగా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా మన పరిగి నియోజకవర్గం నుంచి.
అగో రేవంత్ అన్న ఎంపీగా గెలుచుడేంది? ఇదెక్కడి కథ? సీఎం పోస్ట్ ఇడిచి పెట్టుకొని చేవెళ్ళ ఎంపీ సీట్ ఎందుకు తీసుకుంటాడు సారు? అసలే నాలుకే మీద మచ్చున్నదాంటివి, జర్ర వెనక ముంగట చూసుకొని మాట్లాడకపోయా కదా సారు. ఇంతకు సారేవల్లో ఎరికే కదా, వికారాబాద్ జిల్లా Parigi ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, చేవెళ్ళ ఎంపీగా చెయ్యి పార్టీ తరపుకెళ్ళి పోటీ చేస్తున్న రంజిత్ రెడ్డి పరిగికి ప్రచారానికి పోయిండట. అంతా కలిసి గట్టిగానే ప్రచారం చేసిర్రట. ఇక ఆఖరికి మైకుల ముంగట ముచ్చట్లు చెప్పుమంటే ఇక గిట్ల సారు నాలుకే పవర్ ఏంటిదో ముందుగాలే చెప్పి అటెనక చేవెళ్ళ ఎంపీగా రంజిత్ రెడ్డి గెలుస్తాడని చెప్పనికే పోయి మాట జారి రేవంత్ అన్న గెలుస్తాడని చెప్పుకొచ్చిండు. ఎమ్మటే పక్క పోంటున్నోళ్ళు ఏ రేవంత్ కాదు రంజిత్ రంజిత్ అని గిచ్చటాలకు మళ్ళా రంజిత్ అన్న గెలుస్తాడని మాట మార్చిండు. ఏమైనా సారు టంగు పవర్ ఏమో గాని టంగు స్లీపు మాత్రం గట్టిదే. అప్పట్లో అసెంబ్లీ ఎన్నికల ప్రచారం అప్పుడు కూడా తాండూరు మీటింగులా ఇంకా ఎవ్వలేం అనుకోకముందే రేవంత్ సారే కాబోయే సీఎం అని మాట్లాడి చెయ్యి పార్టీల గుడుగుడు అనేటట్టు చేసిండు అనుకుంటారు గీ ముచ్చట చూసిన వాళ్ళు అందరూ.